మన నాగర్ కర్నూల్ డిస్టిక్ పోలీస్ నుంచి జనవరి 1 నుంచి అప్ టు జనవరి 31 వరకు ఒక నెల ఈ ఆపరేషన్ స్మైల్ మేము కండక్ట్ చేశాము. ఈ ఆపరేషన్ స్మైల్లో పోలీస్తో పాటు మన చైల్డ్ డిపార్ట్మెంట్, తర్వాత సఖీ సెంటర్, తర్వాత అదర్ లైన్ డిపార్ట్మెంట్ అందరు కలిసి ఈ మూడు సబ్ డివిజన్లో ఒక్కొక్క టీం ఫామ్ చేసి ఈ మొత్తం 1 మంత్ చాలా సక్సెస్ఫుల్గా ఈ డ్రైవ్ కండక్ట్ చేశాము. ఈ డ్రైవ్లో మెయిన్ ఉద్దేశం అంటే కి ఎవరైనా చైల్డ్ లేబర్ ఉన్నారు, వాళ్ళు 16 ఇయర్స్ లోపల లేదా హజార్డస్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నారు, అందరికీ రెస్క్యూ చేయాలి, వాళ్ళకి ప్రాపర్ కౌన్సిలింగ్ ఇవ్వాలి, వాళ్ళ పేరెంట్స్లో కౌన్సిలింగ్ ఇవ్వాలి. అండ్ ఎవరైనా ఈ చైల్డ్ లా వైలేట్ చేస్తున్నారు, వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలి. అదే ఉద్దేశంతో ఈ ప్రతి సంవత్సరం జనవరి మంత్లో అండ్ తర్వాత జూలై మంత్లో ఇది ఆపరేషన్ స్మైల్ అండ్ ముస్కాన్ నడుస్తుంది. ఈ మొత్తం 1 మంత్లో మన నాగర్ కర్నూలు డిస్టిక్లో టోటల్ 33 చిల్డ్రన్కు రెస్క్యూ చేసి వాళ్ళకి పేరెంట్స్కి ప్రాపర్ కౌన్సిలింగ్ చేసి రీహాబిలిటేట్ చేశాము. సో ఈ అన్ని మొత్తం పనిలో మన భరోసా సెంటర్, సఖీ సెంటర్ అండ్ మూడు సబ్ డివిజన్లో ఈ పోలీస్ టీమ్స్ పాటు మరి child welfare department and line department చాలా మంచిగా పనిచేశారు. సో ఇప్పుడు కూడా ఇది ఒక మంత్ కాదు, ఇది రెగ్యులర్గా ఇది డ్రైవ్ కండక్ట్ చేసి ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే తో ఖచ్చితంగా మన ఈ చైల్డ్ లేబర్ గురించి వాళ్ళకి రెస్క్యూ చేయడం, వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడం కంటిన్యూ చేస్తాము. పబ్లిక్లో కూడా రిక్వెస్ట్, ఏదైనా మీ దగ్గర కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంది, ఖచ్చితంగా మన లోకల్ పోలీస్లో లేదా మన డయల్ 100లో కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఖచ్చితంగా దానిపైన కూడా మన యాక్షన్ చేస్తాము. Thank you.